అన్నగారు నమస్కారం.
నమస్కారం. దూరం ఉండండి, లాంగ్.
వర్గీకరణ
దగ్గర పోతే మళ్ళీ వెనక్కి రా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్గీకరణను, వర్గీకరణను, వర్గీకరణ. పేరు రామాజీ మానేల్, రాష్ట్ర మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుని. నిన్నటి దినమున అత్యున్నత న్యాయస్థానము సుప్రీంకోర్టు వర్గీకరణ సమర్థించింది. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు కడప జిల్లాలోని జమ్మలమడుగు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మా నిరసన తెలియజేస్తున్నాము. గతంలో అదే సుప్రీంకోర్టు 7 మంది ధర్మాసనంతో ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధమని చెప్పింది. మరి అదే సుప్రీంకోర్టు, అదే 7 మంది ధర్మాసనం నిన్నటి దినమున అదే వర్గీకరణను సమర్థించింది. మరి దీంట్లో న్యాయస్థానాల మీద కూడా మాకు అనుమానం కలుగుతున్నాయి. ప్రజలకు, ఈ దేశంలోని ప్రజలకైతేనేమి, రాష్ట్రంలోని ప్రజలకైతేనేమి అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ధర్మాసనము రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఈరోజు అదే ధర్మాసనం ఈరోజు ఇదే వర్గీకరణ సమర్థించడం ఏంది అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఇది ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సింది వస్తుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని పునరాలోచించాలా. ఎప్పుడైనా భారత రాజ్యాంగ ఆర్టికల్ 341 ప్రకారము కలిసి ఉండాలా అనేది ఉంది. అది ఇది పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధము. ఇది ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి పరిపాలనను ఏదైతే ఎన్నికల వాగ్దానంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ హామీలు ఇచ్చినారో ఆ హామీలు అమలు చేయలేకపోయి ఇది ఒక ఈ మైండ్ డైవర్ట్ చేసేదానికే ఈ వర్గీకరణ అంశాన్ని తెచ్చి ముందు పెట్టారని మేము అభిప్రాయపడుతున్నాం. వర్గీకరణను, వర్గీకరణను, వర్గీకరణ, వర్గీకరణను, వర్గీకరణ.